రెబల్ స్టార్ prabhas తో sandeep reddy vanga సినిమా ఎప్పుడో ఫిక్స్ అయింది. కాకపోతే ఎంతో తొందరగా మొదలవుతుందనుకుంటే అంత లేట్ అవుతోంది. కారణం కథ సిద్ధం కాకపోవటమే. అయితే ఈ సినిమా విషయంలో కథ మొత్తం పూర్తి కాకున్నా యాభై శాతం పని మాత్రం పూర్తయిందట. అన్నిటికీ మించి రెబల్ స్టార్ కి సూట్ అయ్యే హీరోయిన్ వేటలో మాత్రం సందీప్ రెడ్డికి కష్టాలు తప్పట్లేదు. ఆల్రెడీ ముగ్గురిని సెలెక్ట్ చేశాడు. అందులో ఎవరినో ఒకరిని మాత్రమే ఎంచుకోవాలంటే ఇబ్బంది పడుతున్నాడట. ఎందుకు చూసేయండి.
రెబల్ స్టార్ prabhas కల్కి మూవీకి ఫినిషింగ్ టచ్ ఇస్తూనే ఉన్నాడు. The Raja Saab pending shooting కోసం కాల్ షీట్స్ ఇచ్చాడు. ఇక సలార్ టూ కోసం జూన్ నుంచి బిజీ కాబోతున్నాడు. అంతవరకు ఓకే. కానీ spirit పరిస్థితి ఏంటంటే జూన్ కాదు, అక్టోబర్ కాదు, డిసెంబర్ అంటున్నాడట director sandeep reddy vanga. జూన్లో స్పిరిట్ని లాంచ్ చేసి అక్టోబర్ నుంచి రెగ్యులర్ షూటింగ్ ఉండొచ్చని గత ఇంటర్వ్యూల్లో తేల్చాడు sandeep reddy vanga. కానీ సడన్గా సినిమా లాంచింగే డిసెంబర్కి షిఫ్ట్ చేసినట్టు తెలుస్తోంది. అంతేకాదు, కథ రాయలేదా, స్క్రిప్ట్ వర్క్ ఇప్పట్లో పూర్తి కాదా అంటే గుడ్డిలో మెల్ల ఏంటంటే ఈ సినిమా కోసం sandeep reddy vanga హీరోయిన్ల వేట మొదలు పెట్టడం. పూర్తి స్క్రిప్ట్ రెడీ కాకున్నా హీరో, హీరోయిన్, విలన్ పాత్రల తాలూకు ప్లాట్ చూచాయగా రెడీ అయిందట. సో బేసిక్ ప్లాట్ పర్ఫెక్ట్గా రాయటం వల్లే ఇక సీన్లు రాసుకొని కథ పూర్తి చేయటమే మిగిలి ఉంది. అందుకే హీరోయిన్ల వేట మొదలు పెట్టాడని తెలుస్తోంది. రష్మిక మందన spirit మూవీకి ఫస్ట్ ఆప్షన్ అని తెలుస్తోంది. ఇక సెకండ్ ఆప్షన్గా కీర్తి సురేష్, మూడో ఆప్షన్గా మృణాల్ ఠాకూర్ అనుకున్నాడట. ఆల్రెడీ సీతారాం ఫేమ్ హను రాఘవపూడితో prabhas చేసే మూవీలో మృణాల్ ఫిక్స్ అవ్వడంతో తనని స్పిరిట్కి తీసుకోపోవచ్చనే అంచనాలు కనిపిస్తున్నాయి. ఇక కీర్తి సురేష్ కూడా కేవలం చర్చల్లో వచ్చిన పేరే అంటున్నారు. ఎలా చూసినా రష్మిక మందనే spirit కోసం సందీప్ రిపీట్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి.